Hi everyone, welcome back to my channel Satya Pithapuram Ammai. Morning school time అయిపోతుంది, కానీ 6:30కి నాకు మెలకు వచ్చింది. మా వాడు అప్పటికి కూడా లేవలేదు. సో నేనే లేపి వాడిని అయితే ఫ్రెష్ అవ్వడానికి అయితే పంపించాను. అంటే వాడు నైట్ కాఫ్, కోల్డ్, అలానే వాడికి కొంచెం ఆస్మా ప్రాబ్లం ఉండడం వల్ల ఏంటంటే లేట్ అయింది. ఇంకా వెళ్తావా లేదా అని అడిగాను. వెళ్ళిపోతాను, ఎగ్జామ్ ఏదో ఉందన్నాడు. సో ఇంకా వాడికి 10th కాబట్టి పాపం హాలిడే ఉండట్లేదు. కానీ అర్ధరాత్రి కూడా నెప్లైజర్ పెట్టుకున్నాడు అనమాట. అదే నాకు బాధ అనిపిస్తుంది. దగ్గు విపరీతంగా వస్తుందన్నమాట. ఈ వింటర్ సీజన్లో వాడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే మార్నింగ్ 6:30కి వెళ్ళడం, నైట్ 7కి రావడం, మళ్ళీ ట్యూషన్కి వెళ్ళి 10:30, 10కి, 9:30 అలా అయిపోతుంది. అందుకే పాపం వాడికి అలా. ఇంక టిఫిన్ అయితే ఇవాళ ఇడ్లీ పెడదాం అనుకున్నాను. పల్లీ చట్నీ చేయాలి, మళ్ళీ దగ్గు వస్తుంది. సో అందులోకి మిక్సీ కూడా పని చేయట్లేదు కదా అని బియ్యం రవ్వ ఉంటే ఉప్మా చేసేస్తున్నాను. అదైతే ఇష్టంగా తింటాడు. కాకపోతే వాడికి టైం కూడా లేదు ఇప్పుడు. జస్ట్ 10 మినిట్స్లో వాడు ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ తినేసి వెళ్ళిపోవాలి. నెప్లైజర్ కూడా ఇక్కడే ఉండిపోయింది. ఇప్పుడు మళ్ళీ వాడికి టైం ఉంటే మళ్ళీ పెట్టుకుని వెళ్తాడనమాట. నాకు వాడి గురించి ప్రతిరోజు టెన్షన్ ఉంటుంది. సో అలాగా స్కూల్కి వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా, వెళ్ళేంత వరకు ఒక టెన్షన్ నాకు, వచ్చేంత వరకు ఒక టెన్షన్, వాడు వచ్చేంత వరకు నా టెన్షన్ నా బ్రెయిన్లో రన్ అవుతానే ఉంటుంది. టెన్షన్తోనే జీవిస్తూ ఉంటాను నేనైతే. వాడి గురించి నా టెన్షన్, బాధ, భయం అన్నీ కూడాని. నా బలం బలహీనత వాళ్ళే. సో నాకు బెంగగా ఉంటుంది అనమాట. ఇంకా హాట్ వాటర్ కూడా పెట్టేశాను. ఖచ్చితంగా హాట్ వాటర్ తాగాలి. కాకపోతే ఎప్పుడైనా బద్దకిస్తేనే. ఇక్కడ నుంచి అది కూడా ఇంక బద్దకించకూడదు. రెగ్యులర్గా అయితే హాట్ వాటర్ పెట్టాలి. ఇంక బయట చెత్త అయితే ఇంక నిన్న అయితే మంగళవారం కదా, దానికోసం అంతా ఏం దాన్ని తీయలేదు. ఈ రోజంతా దీన్ని క్లియర్ చేసేయాలి. ఇవాళ ఎటు స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు నాకేమో. మొత్తం ఇవాళ ఏమో బయట అంతా కడగాలి, మోపు పెట్టుకోవాలి. కానీ మొత్తం క్లీనింగ్, డీప్ క్లీనింగ్ ఏం అవ్వలేదు కదా, కడగాల వద్దా అని ఆలోచిస్తున్నాను. కాకపోతే వీక్లో వన్సారి ఖచ్చితంగా కడగాలి. కడిగితే కానీ నాకు మనశ్శాంతి అనిపించదు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. సో ఏ పని ఎక్కడ ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ అయితే పాచి తుడిచేసుకుని వాడిని, మా వాడిని పంపించేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉన్న తర్వాతే క్లీనింగ్ మొదలు పెడతాను. ఎవరైనా ఇంట్లోంచి బయటకు వెళ్ళిన వెంటనే క్లీనింగ్ చేయకూడదట. అందుకే నేను కొద్దిసేపు అలా మొబైల్ పెట్టుకుని కూర్చుని పోతాను. సో తర్వాత వాడికి టిఫిన్ పెట్టేసి వాడిని పంపించేసిన తర్వాత నేను ఇప్పుడు ఫ్రెష్ అయ్యాను. కానీ చాలా పని అయిన తర్వాత ఇప్పుడు 12 అయింది టైం అయితేని. ఇప్పటికవే, ఎందుకంటే నాకు ఇప్పటి వరకు క్లీనింగే మొత్తం. ఇవి 2 ఇయర్ పెట్టి అవన్నీ పువ్వులన్నీ రాలిపోతూ ఉన్నాయన్నమాట. మొత్తం అన్నీ తీసేసి సంచిలో వేసేసాను. చాలా ఇంకా చెత్తలు అవన్నీ తీసేసాను. నాకున్న 4 సరిపోతాయి, కానీ ఆ నాలుగింటిలో 2 పీకే పాడేసానులేండి. నేను ఎక్కువ చాలా పెట్టుకునేది తక్కువ, అవి కూడా తీసేసాను. సో మనీ కన్నా ఎక్కువ ఈ చెత్త ఎక్కువైపోయింది నాకు ఇంట్లోని. సో ఇంకా మొత్తం ఆ చెత్తలన్నీ పాడేసి ఒక సంచిలో ఇవాళంతా మొత్తం అంతా క్లీన్ చేసేయాలి. మొత్తం బయట అంతా కూడా గోడలు సర్పుతో పెట్టి బ్రష్ పెట్టి తోమాను. అసలు ఇవాళ నా చెయ్యి వస్తుందా లేదా డౌట్, ఇంకా రేపు మార్నింగ్కి తెలుస్తుంది అసలైంది. ఇంకా షూ ర్యాక్ మొత్తం నీట్గా వాష్ చేసుకుని బయట ఎండలో అయితే పెట్టాను. అవేమో తొందరగా ఆరవు కదా, మేడ మీదకి తీసుకెళ్దాం అనుకున్నాను. సర్లే ఇక్కడ ఎండ తగులుతుంది కదా అనేసి ఇక్కడైతే పెట్టేశాను. బయట అనుకోకుండా అయిన పని అయితే అదనమాట. డీప్ క్లీన్ చేశాను. గోడలు లాస్ట్ ఇయరే తోముదాం అనుకున్నాను, కాకపోతే నాకు పైప్ ఉంటే మనకి బండిలు అవన్నీ సర్వీసింగ్ చేసే పైపులు ఉన్నాయనుకోండి, మట్టి మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. మా వారిని అడిగితే అదేమీ లేదనేసరికి ఇంక నేనే ఒక స్టూల్ వేసుకొని ఇంకా చీపురుతోని బ్రష్తోని తోమి ఆ వాటర్ అయితే మగ్గుతో కొట్టుకుంటా అది మళ్ళీ నా నెత్తి మీద పడేయి, అలాగైనా సరే పని చెయ్యాలి అనేసి ఫిక్స్ అయ్యానంటే ఖచ్చితంగా పనిలో దొల్లేస్తూ ఉంటానన్నమాట. మొత్తానికి ఆ పని అంతా కంప్లీట్ చేయగలిగాను. అలా అయితే నాకు మనశ్శాంతి. ఇంకా కిచెన్ విండో ఉంది, ఇవన్నీ నాకు ఇవన్నీ చూస్తే పిచ్చెక్కేస్తుంది అనమాట. ఈ చెత్త అంతా బయటకు పోతేనే కానీ మనశ్శాంతి ఉండదు. ఇంకా మొత్తం బయట అంతా క్లీన్ చేసి మోపు పెట్టుకున్న తర్వాత కర్రీ అయితే వండేసాను. వంట కూడా మా వాడికి ఎగ్ రైస్ చేసేసి ఏదో ఫాస్ట్గా పెట్టేశాను. ఇంకా మాకు వచ్చేసి ఎండి చేప పులుసు పెట్టాను. ఇంకా నాన్ వెజ్ కదా, ఇంకా తినేసిన తర్వాత పూజ సామాన్లు ఏం తోముతామనేసి ఫస్ట్ అయితే పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసుకుని తర్వాత తిందామనేసి. ఇంకా ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. అలా కంటిన్యూగా పని చేసుకుంటూనే ఉన్నాను. ఒక్కొక్కసారి అంతే పిచ్చి పిచ్చిగా ఇంకా పని చేస్తూ ఉంటాను అనమాట. చాలా డేస్ తర్వాత ఇలా పని చేయడం, 3 డేస్ నుంచి పని అవుతుంది నాకు తెలుస్తుంది. నేను మేకప్కి వెళ్ళినప్పుడైతే చాలా వర్కౌట్ కింద, యాక్టివిటీ కింద, కొంచెం వాకింగ్ కింద ఉండేది. ఇంట్లో ఉంటే ఖచ్చితంగా wait ఎక్కువైపోతాం అనమాట. అందులోకి ఇంకా బయటకు తిరిగే వాకింగ్ చేసేంత ఎక్కువ పని ఉండదు కాబట్టి మనకి wait చాలా ఎక్కువైపోతాం ఎప్పుడు కూడా. అందుకే ఏ పనైనా నేను ఏది చిన్న వస్తువు కావాలన్నా మా వాళ్ళు తెచ్చేస్తారు, కాకపోతే నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. ఎందుకంటే అది ఒక వాకింగ్లా ఉంటుంది అనేసి వాక్ చేసుకుని వెళ్ళామనుకోండి, మనకు కావాల్సింది వస్తువు తెచ్చుకోవచ్చు, అలానే మనకు కూడా వాకింగ్ చేసినట్టు ఉంటుంది, బాడీ పెరగకుండా ఉంటుంది. ఒక్కసారి బాడీ పెరుగుతూ ఉన్నదంటే అలా పెరిగిపోతుంది. నాకేంటంటే కొంచెం తగ్గితే తగ్గిపోతాను, లేదంటే పెరిగిపోతాను అనమాట. అంటే తగ్గే పెరిగే బాడీ అయితే మనకి తగ్గించుకోవచ్చు. ఒక్కొక్కరిది పెరిగిందంటే ఒక్కొక్కరిది అది అస్సలు ఎంత చేసినా తగ్గదు. సో నాదైతే తగ్గుతా పెరుగుతూ ఉంటుంది. నాకు తెలుస్తుంది 1 మంత్ నుంచి గ్యాప్ రావడం వల్ల wait ఎక్కువైపోతున్నాను. అదే నాకు భయంగా ఉంది. మా అమ్మ చూసిందంటే ఖచ్చితంగా తిడుతుంది wait పెరిగిపోయామనేసి. సో నేను వెళ్ళిన చోట కూడా నువ్వు సన్నగుంటేనే బాగుంటావు, సన్నగానే ఉండాలి, wait పెరగకూడదు అంటారు. మన చేతిలో ఏముండదు కదా, మన ఫుడ్ తింటా ఇంట్లో కూర్చుంటా ఉంటే wait పెరిగిపోతానే. పూజ సామాన్లన్నీ క్లీన్ చేశాను. బయట అయితే కొద్దిసేపు ఎండలో పెడతాను. ఎండ ఏం లేదులేండి, ఇప్పుడు టైం 1:30 అవుతుంది. ఇంక ఇప్పుడు ఎండ లేదు కానీ కొంచెం తడి ఆరుతాయని పక్కన పెట్టాను. తర్వాత అయితే ఇప్పుడు నాకు ఉన్నాయే 4 సామాన్లు ఉంటాయి నా చిన్న సంసారంలో. మా చిన్న సంసారంలో అయితే నాలుగే నాలుగు ఉంటాయి. అందులో అంటే మాకు సంబంధించిన వరకునే ఉంటాయి, చాలా తక్కువ. అమ్మాళ్ళు కొనిచ్చినవి, నేను ఎక్స్ట్రా ఏం కొనలేదు. సో అందులోనే ఒక 2 అయితే చెడగొట్టేసాను. అది ఇడ్లీ పాత్రే, ఒక కర్రీ ఉండే గిన్నె. ఇదైతే మా అత్త ఇచ్చింది, ఇది స్టీల్ది. పిల్లలు చిన్నప్పటి నుంచి హాట్ వాటర్ ఇందులోనే కాసేది. నాకు ఇచ్చిందేమో నేను కొద్ది రోజులు కాసాను కానీ అది సరిపోవట్లేదని కొంచెం పెద్దదాంతో పెడతానులేండి దాన్ని, అది వేరే విషయం. ఇదేం నేను లేనప్పుడు ఏంటంటే మా వాళ్ళు ఏదో కాసి మాడగొట్టేసి దాన్ని వేరే ప్లేస్కి విసిరేసారు. అది ఇప్పుడు తవ్వకాల్లో నేను క్లీన్ చేస్తే బయటపడింది. ఇంక ఈ చెత్తలు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఇప్పుడైతే ఇడ్లీ పాత్ర బాగా మాడిపోయి పాడైపోయింది. దాన్ని అయితే ఇంకొకటి కొని తెచ్చుకుందాం అనుకుంటున్నాను. అందులోకి స్టీల్, ఇప్పుడు అందరూ స్టీల్ వాడుతున్నారు కదా, నా డ్రీమ్ అనమాట స్టీల్. నేను కూడా ఎప్పుడు కొనుక్కుంటానా అని వెయిట్ చేశాను. సో దానికి రీజన్ కూడా కొనుక్కోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే కాస్ట్ ఎక్కువని భయం, అది ఇంకెక్కడ మాడిపోతుందో అన్న టెన్షను. సో అదన్నీ ఆలోచించి ఆలోచించి తీసుకుందామా లేదా, నన్ను నేను మెయింటైన్ చేయగలనా లేదా అనేసి ఆలోచించుకుంటూ ఫైనల్గా అయితే ఇవాళ తీసుకోవాలి. ఈ సిల్వర్ చూసి చూసి బోర్ కొట్టేసింది, ఇంక మెయింటైన్ మన వల్ల కాదు అనేసి అది పాతకెళ్ళిపోయింది, దాన్ని కొత్తదాన్ని ఎలాగ చేయలేమనేసి అది మార్చేసామనుకోండి, అది తోమి పని ఉండదు, కొత్త ఐటెం వస్తుంది కదా అనేసి తీసేసుకున్నాను అనమాట. అలా అని కాదు, స్టీల్ ఎప్పటి నుంచో తీసుకోవాలని ఉండింది. ఫైనల్గా బట్టలు కూడా మడత పెట్టేసాను. ఇవాళ ఆల్ వర్క్స్ క్లియర్ అనమాట. సో ఇప్పుడు ఆకలేస్తుంది, తినాలి. టైం 2 అవుతుంది. మా వారు లెగస్తారని చూశాను కానీ అప్పుడు ఆయన పడుకునే ఉన్నారు. ఇంక నేనే తినేస్తున్నాను, ఇంక నాకు ఆకలేస్తుంది మార్నింగ్ నుంచి పని చేసేసేసి. సో అంతే, వీడియో నచ్చితే వాళ్ళ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.